నా దేవుడైన యెహోవా చీకటిని వెలుగుగా చేయును. నిజముగా ప్రభునందు ప్రియులారా, దావీదు రాజు యొక్క నిరీక్షణ ఇది. ఎందుకంటే ఒకానొక సమయంలో ఆయన గొర్రెలను కాచుకొనుచు అరణ్యములో సంచరించుచు ఉన్న దావీదును దేవుడు పిలిచి ఆశీర్వదించి ఇశ్రాయేలు జనాంగమునకు రాజుగా చేసి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రభునందు ప్రియులరా, శాశ్వతమైన ప్రేమ చూపుచు ఏ అపాయము రాకుండా దేవుడు తోడై ఉన్నాడు. కనుక ఆ వెలుగు మనందరి ఎడల కృప చూపుచు ఏ అపాయము రాకుండా మనల్ని కాపాడుట కొరకు శిలువమ్రాను మీద వేలాడి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన నిరీక్షణ కలిగి ఉందాం.